632 రోజుల తర్వాత టెస్టు ఫార్మాట్లలో రీ ఎంట్రీ ఇచ్చిన టీమిండియా యువ వికెట్ కీపర్ rishabh pant శతకంతో చెలరేగాడు. చెపాక్ వేదికగా బంగ్లాదేశ్తో జరుగుతున్న మ్యాచ్లోనే వన్డే తరహా బ్యాటింగుతో సెంచరీ సాధించాడు. 124 బంతుల్లో 11 ఫోర్లు, 4 సిక్సర్లతో మూడంకెల స్కోర్లు అందుకున్నాడు. టెస్టు ఫార్మాట్లో పంత్కు ఇది ఆరో సెంచరీ. ఈ క్రమంలో పంత్ అరుదైన ఘనత సాధించాడు. భారత్ తరపున టెస్టు ఫార్మాట్లో అత్యధిక సెంచరీలు సాధించిన వికెట్ కీపర్గా మహేంద్ర సింగ్ ధోనీతో పంత్ సమంగా నిలిచాడు. 58 ఇన్నింగ్స్లలో పంత్ 6 శతకాలు బాదగా ఎంఎస్ ధోనీ 144 ఇన్నింగ్స్లలో 6 సెంచరీలు అందుకున్నాడు. ఇక మూడో స్థానంలో వృద్ధిమాన్ సాహా ఉన్నాడు. సాహా 54 ఇన్నింగ్స్లలో 3 శతకాలు సాధించాడు. అయితే శతకం సాధించిన కాసేపటికే పంత్ పెవిలియన్కు చేరాడు. మెహదీ హసన్ మిరాజ్ బౌలింగులో షాటుకు యత్నించి రిటర్న్ క్యాచ్ ఇచ్చి వెనుతిరిగాడు. తొలి ఇన్నింగ్స్లోనూ పంత్ కీలక పరుగులు సాధించాడు. 34 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి కష్టాల్లో నిలిచిన జట్టును ఆదుకున్నాడు. 52 బంతుల్లో 39 పరుగులతో ఇన్నింగ్స్ చక్కదిద్దాడు. కాగా రెండో ఇన్నింగ్స్ను టీమిండియా 287 స్కోరు వద్ద డిక్లేర్ చేసింది. తొలి ఇన్నింగ్స్లోని 227 పరుగుల ఆధిక్యాన్ని కలుపుకొని బంగ్లాదేశ్కు భారత్ 515 పరుగుల భారీ లక్ష్యాన్ని నిర్దేశించింది. పంత్తో పాటు శుభ్మన్ గిల్ కూడా శతకంతో కదం తొక్కాడు.